ప్రతి విషయంలో మీరు లేజీగా ఫీల్ అవుతున్నారా? మీరు అనుకున్న గోల్ ఎంత పెద్దదున్నా దాన్ని అట్రాక్ట్ చేసుకోవడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారా? ఆ గోల్స్ గురించి కనీసం ఆలోచిద్దామన్నా మీ మైండ్ సపోర్ట్ చేయట్లేదా? అయితే ఈ థెరపీని ప్రాక్టీస్ చేయండి. దీని పేరు వచ్చేసి EFT. EFT ఓన్లీ లేజీ కోసం మనం ఈ వీడియోలో ప్రాక్టీస్ చేస్తున్నాం. నేను లేజీగా ఫీల్ అవుతున్నప్పటికీ, నా బిజినెస్ మీద ఫోకస్ చేయలేకపోతున్నప్పటికీ, నేను అన్ని స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను లేజీగా ఫీల్ అవుతున్నప్పటికీ, నా విషయంలో ఫోకస్ చేయలేకపోతున్నప్పటికీ, నా కెరియర్లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఓకే, ఇక్కడ త్రీ టైమ్స్ ట్యాప్ చేశారు. నెక్స్ట్ ఐబ్రో పాయింట్ లో ఐబ్రో స్టార్టింగ్ ఎలా ట్యాప్ చేస్తారు? నాలోని నెగిటివ్ రిలీజ్, నాలోని లేజినెస్ రిలీజ్, నాలోని లేజినెస్ రిలీజ్, నాలోని laziness release. Next side of the eye, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని laziness total. Under the eyes, నాలోని నెగిటివ్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని laziness total release. Next under the nose, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్. నెక్స్ట్ చిన్ పాయింట్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్. నెక్స్ట్ ఆ టాప్ ఆఫ్ the head, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని laziness total release. Next collar bone, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని laziness total release. Next under the arm, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్, నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్. నెక్స్ట్ నాలోని లేజినెస్ టోటల్ రిలీజ్. ఇలా మీరు సెవెన్ రౌండ్స్ లేదా ఫైవ్ రౌండ్స్ లేదా త్రీ రౌండ్స్ అయినా ప్రాక్టీస్ చేయండి. ఆ లేజినెస్ నుంచి మీరు ఈజీగా బయటికి రాగలుగుతారు. ఎలా రాగలుగుతారంటే మీ బాడీలో మెరడిక్ పాయింట్స్ మీరు ట్యాప్ చేసినప్పుడు ఆ ఏరియాలో ఉన్న ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుంది. ఆ ఏరియాలో మీరు ఎంతో క్లారిటీగా వర్క్ చేయగలుగుతారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో EFT అని టైప్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. డిస్క్రిప్షన్ లో వచ్చేసి ఫుల్ వీడియో EFT గురించి ఉంది, దాన్ని ఒకసారి చూసి ఇంకా కంప్లీట్ గా ప్రాక్టీస్ చేయండి.